Hi friends, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే సొరకాయ హల్వా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. కావాల్సిన పదార్థాలు సొరకాయ, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, యాలకులు, పంచదార. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆనపకాయని ఇలా తురుముకోవాలి. చెక్కు తీసుకుని పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్, వే బాదం పప్పు వేపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే మూకుట్లో సొరకాయను కూడా వేసి వేపాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఒక పావు లీటర్ పాలు, తగినంత పంచదార, ఒక కప్పు పంచదార కూడా వేసుకుని బాగా కలపాలండి. ఇప్పుడైతే ఒక నాలుగు ఇలాచీలు కూడా వేయాలండి. లైట్గా ఫుడ్ కలర్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా మనం కలుపుతూ ఉండాలి. ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు కూడా వేసుకుంటే ఎంత టేస్టీగా రుచిగా ఉండే సొరకాయ హల్వా రెడీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.